కాక దేవుడిచ్చిన అవకాశం బట్టి దేవునికి ఎంతో కృతజ్ఞత చెల్లిస్తున్నాను. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను నేనైతే దేవుని కృప వల్ల. ఎందుకంటే ఈ దినాన్ని ఇచ్చిండు కాబట్టి దేవుని మందిరంలో మనం ఈరోజు కూర్చున్నాం. దేవుడు ఇచ్చిన అవకాశం బట్టి దేవునికి వందనాలు. ఈ సమయాన్ని పోనీయక మనం వాక్యం చదువుకుందాం.
చదవండి.
ఎఫెసీలకు రాసిన పత్రిక
ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము.
5వ అధ్యాయం 15వ వచనం.
దినములు చెడ్డవి గనుక
దినములు చెడ్డవి గనక
మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లుగా జాగ్రత్తగా చూచుకొనుడి.
సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఓకే, చాలండి, thank you. ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పటికీ, ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు, గద్దిస్తున్నాడు, దినములు చెడ్డవి గనక మనము సమయాన్ని పోనీయకుండా దేవునికి మోకరించాలి, దేవునికి ప్రార్థన చేయాలి. దినములు చాలా భయంకరమైన రోజులు ఇవి. ఎందుకంటే దేవుడు రాకడ సమీపం ఉన్నది. మనం సిద్ధపడి దేవుని కొరకు మనం పాటుపడాలి. ఈ లోకంలో మనం దేని కొరకు, మనం దేని అది కావాలి ఇది కావాలని మనం ఆశ పెట్టుకోకుండా దేవుని వైపు చూస్తూ మనం దేవుని అడగాలి. ప్రభువా, నాకు ప్రార్థనా శక్తి దయచే ప్రభువా, నాకు ఈ తలంతు దయచే ప్రభువా, నేను ఇందులో వాడబడాలి. దినములు చెడ్డవి ప్రభువా, నీలో నీ మందిరంలో నిలవాలి, నీలో నడవాలి అని దేవుని మనం అడగాలి. దినములు చెడ్డవి, ఎందుకంటే సమయాన్ని మనం పోనీయొద్దు, ఉన్న సమయాన్ని వినియోగించుకోవాలి. రేపు మా నెక్స్ట్ సండే పోదాంలే చర్చ్కి, నెక్స్ట్ సండే పోదాంలే. ఇంకా మనం కొన్ని కొన్ని విషయాల్లో మనం లేట్ చేస్తున్నాం దేవుని విషయాలలో. పోదాంలే, చేద్దాంలే, ఇంకా వయసు ఉంది కదా, సమయం ఉంది కదా అనుకుంటాం. కానీ దినములు చెడ్డవి, ఇంకా నువ్వు ఇంకా ఎలా బ్రతుకుతున్నావు, ఎలా ఆత్మీయంగా ఎదుగుతున్నావు అనేది దేవునికి తెలుసు, దేవునికి తెలుసు, నీకు తెలుసు. కొన్ని కొన్నిసార్లు కొంతమంది వ్యక్తులతో దేవుడు మాట్లాడుతుంటాడు. ఈరోజు చర్చికి సండే తమ్ముడు చర్చికి వస్తున్నావా, అక్క చర్చికి వస్తున్నావా అని కొంతమంది వ్యక్తులతో దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే దేవుడు నిన్ను పిలుస్తున్నాడు దేవుని మందిరానికి. మనము వాయిదా వాయిదా వేసుకుంటూ దేవుని దూరం అయిపోతాం. దేవుడు దూరం అయిపోతే మనకి ఏదైనా బాధ వచ్చినప్పుడు అప్పుడు మనం దేవునికి ప్రార్థిస్తాం. దేవుడు మన ప్రార్థన అంగీకరించాడు. ఎందుకంటే దేవుడు అనేక మార్లు నిన్ను గద్దిస్తున్నాడు, నువ్వు రా నా మందిరానికి, నాకు మోకరించు, నీకు సమస్తాన్ని నేను ఇస్తా అంటున్నాడు దేవుడు. కానీ మనం మోకరించట్లే దేవునికి, దేవుని మందిరం. ఈరోజు దినములు మంచి రోజులు కావు ఇవి. ఎందుకంటే ఎన్నో లోకంలో ఎన్నో వ్యర్థమైన పనులు, ఎన్నో వ్యర్థమైన క్రియలు జరుగుతున్నాయి. అంటే వాటిని చూసి మనం వ్యసన పడొద్దు. అరే వాడు దొంగతనం చేస్తున్నాడు కదా, మనం దొంగతనం చేయాలి, అందులో వ్యభిచారం చేస్తున్నాడు కదా, జారత్వం చేస్తున్నాడు కదా, ఇలాంటి చెడు మాటలు మాట్లాడుతున్నాడు కదా అని ఇతరులను చూసి మనం వ్యసన పడొద్దు. ఎందుకంటే మనం దేవుని తెలుసుకున్న బిడ్డలం, ఎలా జీవించాలి, దేవుని తెలుసుకున్న వాళ్ళం ఎలా బ్రతకాలి, మన జీవితం ఇతరులకు ఎలా మాదిరిగా ఉండాలి అని దేవుడు మనతో చెప్తున్న మాట. ఇంకా మనం దేవుని దగ్గరకు వచ్చుకుంటూ ఇంకా లోక ఆశల వైపు తిరగొద్దు మనం. ఎందుకంటే సమయాన్ని పోనీయక మనం దేవుని దగ్గర మోకరించాలి. దేవుని అడగాలి, ప్రభువా నాకు నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తి నాకు దయచేయి ప్రభువా, నేను ఇంకా దీన్ని ఇలా వాయిదా వేస్తూనే వస్తున్నా. ఫర్ ఎగ్జాంపుల్ బాప్తిజం విషయంలో నువ్వు వాయిదా వేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ పని ఉంటే నువ్వు నెక్స్ట్ సండే చర్చికి పోదామని అనుకోవచ్చు. కానీ దేవుని పని నువ్వు చేసినట్లయితే దేవుడు నీ పని ఖచ్చితంగా చేస్తాడు. నువ్వు విశ్వాసంతో దేవుని మందిరానికి వచ్చినట్టయితే నీ ఖచ్చితంగా నీ విశ్వాసాన్ని నిన్ను స్వస్థపరుస్తుంది. నీ విశ్వాసం దేవుడు చూస్తాడు. ఎందుకంటే మన దేవుడు మనం ఏమి కోరలే కానీ ఆయన మన హృదయాన్ని కోరినాడు. ఈ రోజుల్లో నీ హృదయం ఎలా ఉంది? నీ పరిశుద్ధాత్మ ఎలా ఉంది? నీ పరిశుద్ధాత్మ నువ్వు కాపాడుకుంటున్నావా అని ప్రతి ఒక్కటి దేవుడు మనల్ని ఈ విధంగా హెచ్చరిస్తున్నాడు. ఇక్కడి నుంచైనా మనము ఈ రోజు నుంచైనా సమయాన్ని పోనీయక మనం దేవుని దగ్గర మనం నిలవాలి, దేవునితో నడవాలి, దేవునితో నిలవాలి మనం. అలాగే కీర్తన 41 నాలుగో వచనం, 41వ అధ్యాయం, దావీదు కీర్తన
కీర్తన
41వ కీర్తన.
41 4.
41వ కీర్తన 4వ వచనం.
యెహోవా, నీ దృష్టి ఎదుట నేను పాపము చేసి ఉన్నాను, నన్ను కరుణింపుము, నా ప్రాణమును స్వస్థపరచుము
నన్ను కరుణింపుము, నా ప్రాణమును స్వస్థపరచుము అని మనం చేసి ఉన్నాం.
అని మనవి చేసి ఉన్నాను.
అంటే మనము కొన్ని కొన్నిసార్లు దేవుని మందిరానికి రాలేకపోతుంటాం. ఎందుకంటే కొన్ని తప్పిదములు చేస్తాం. అరే నేను ఈ తప్పు చేసిన కదా, నేను దేవుని దగ్గరికి పోలేను, ఈ తప్పు చేసిన అంటే ఈ తప్పు చేయకుండా ఉండడం ఇంకా బెటర్ ఆప్షన్. అంటే ఈ తప్పు చేయడం వల్ల నువ్వు దేవుని దగ్గర రాలేకపోతున్నావు. అంటే ఈ తప్పు చేయకుండా ఉండడమే మేలు. అంటే మనం ఆయన దగ్గర పాపం చేసి ఉన్నాం కాబట్టి కొన్ని కొన్నిసార్లు దేవుని మందిరానికి పోవడం మనం వాయిదా వేస్తాం. అలా ఉండొద్దు. దేవుడి వాక్యం సెలవిస్తుంది, నీతిమంతుడు 7 సార్లు పడినను తిరిగి లేస్తాడు. అదే విధంగా మనం సరే ఇక్కడి నుంచి అయినా ఈ క్షణం నుంచి అయినా ప్రభువా నేను తప్పు చేయకుండా, ప్రభువా నీ ఎదుట నేను పాపం చేయకుండా నీ యొక్క వాక్యాన్ని నా యొక్క హృదయంలో ఉంచుకోవాలి. అంటే మన యవనస్తులంగా ఉంటున్నప్పుడు మనం ఆయన వాక్యానుసారంగా మనం జీవించాలి. యవనస్తులు దేని చేత తమ నడకను శుద్ధిపరచుకుందరు? ఆయన వాక్యం చేతనే కదా. మనం ప్రతిరోజు దావీదు కీర్తనలు చదవాలి. ఇందులో మంచి వచనాలు, మంచి అధ్యాయాలు, ఎంత అంటే మన హృదయాన్ని కదిలించే వాక్యాలు ఇందులో ఉన్నాయి. ప్రతి ఒక్కటి మన డైలీ లైఫ్లో ఈ వాక్యాలు చదివితే మన రొటీన్ లైఫ్ తెలుస్తుంటుంది, ఎలా జీవించాలి ఈ లోకంలో, దావీదు ఎలా జీవించింది దేవునితోటి, దావీదు ఎలా సావాసం కలిగి ఉంది దేవునితోటి అని ప్రతి ఒక్కటి మనం తెలుస్తుంది. ఆయన దృష్టికి మనం పాపం చేసి ఉన్నాం. ఇక్కడి నుంచి ఆయన దేవుడు అంటున్నాడు, నా యుద్ధకు రా, దేవుడు నా యుద్ధకు రా, నిన్ను క్షమిస్తా అంటున్న దేవుడు. మనం ఎన్నో విధాలుగా పాపం చేస్తున్నాం ఈ రోజులు. శరీరంతో కావచ్చు, మన నోటితో కావచ్చు, మన తలంపులతో కావచ్చు, మన క్రియలతో కావచ్చు, అనేక విధాలుగా మనం పాపంలో పడిపోతున్నాం. మనం పాపంలో పడిపోతున్నాం కారణం అంటే దేవుని వాక్యం మనం లేదు.
దేవుని వాక్యం మన దగ్గర లేదు కాబట్టి మనం పాపంలో పడిపోతున్నాం. మనము కొన్నిసార్లు పాపం చేస్తున్నప్పుడు కూడా మన హృదయం మనం గద్దిస్తుంటుంది, ఇది చేస్తున్నా నేను తప్పు, ఇది చేస్తుంది పాపం. అయినప్పటికీ కూడా మనం కొన్నిసార్లు మూర్ఖంగా ప్రవర్తిస్తాం. దేవుని పరిశుద్ధాత్మ ఎంతో దుఃఖపరుస్తాం. మనం పాపం చేయకుండా దేవుని దగ్గర వినయంతో నిత్యము ఆయనని బదిలాడుకుంటూ దేవుని పాదాల దగ్గర మనం నిలవాలి. దావీదు చెప్తున్నాడు, నన్ను కరుణింపుము, నా ప్రాణం స్వస్థపరచుము. ప్రభువా, నేను పాపం చేయకున్నట్లు ఇప్పటి ఆయన ప్రభువా నా ప్రాణమును స్వస్థపరచు ప్రభువా అని దేవుడు అడుగు. మనం కూడా ఈరోజు అడుగుదాం, ప్రభువా నేను నీ ఎదుట పాపం చేయకున్నట్లు నన్ను కరుణింపుము, నీ యొక్క పరిశుద్ధాత్మను నీ యొక్క వాక్యాన్ని ప్రభువా నా హృదయంలో నేను ఉంచుకున్నటకు నాకు సహాయం దయచేయి ప్రభువా అని అడగాలి. ఈ లోకంలో మనం ఎలా జీవిస్తున్నాం? వాక్యానుసారంగా జీవిస్తున్నామా, లోకానుసారంగా జీవిస్తున్నాము? దేవుని దగ్గర వచ్చి ఎలా జీవిస్తున్నాం అని ఇతరులకు మాదిరిగా ఉందా మన జీవితం? మాదిరిగా అని కొన్నిసార్లు పడిపోతున్నాం. కానీ దేవుని దగ్గర పడిపోయినా కొన్నిసార్లు ప్రభువా నన్ను క్షమించు ప్రభువా, నేను నీ యొద్దకు వస్తున్నా, నన్ను క్షమించు. కొన్నిసార్లు పాపం చేసి కూడా పాపం చేసినా కదా మందిరానికి పోకూడదు అనే ఆలోచనలు మనలో చాలామందికి కలుగుతాయి. అరే ఈ పాపం చేసిన, ఈ తప్పు చేసిన నేను దేవుని దగ్గరికి పోలేను, ఆయన దగ్గర మనం అడగలేం ప్రభుని. అనేక మార్లు ఇలా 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 ఎన్నిసార్లు ఇలా పాపం చేస్తూనే దేవుని దగ్గరకు వస్తే పాపం అయినా మరొకసారి దేవుడు మనకు అవకాశం ఇస్తున్నాడు. నన్ను దావీదు అడుగుతున్నాడు, నన్ను కరుణింపు, నా ప్రాణం స్వస్థపరచు ప్రభా, పాపంతో నా ఎముకలు క్షీణించిపోయినాయని దావీదు మాట్లాడుతున్నాడు. మనం ఎన్నో విధాలుగా మనం పాపం చేసి ఉంటాం. దావీదు వలె మనం అడగాలి, ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా అని దావీదు వలె మనం అడగాలి. అలాగే ఇంకో వచనం చదువుకుందాం. దావీదు కీర్తన 50వ అధ్యాయము 15వ వచనం.
15వ వచనం.
ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము,
ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను,
నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు.
మహిమపరచ
నీవు నన్ను మహిమపరచెదవు. ఓకే, thank you అన్న. దేవుడు ఏమంటున్నాడు? ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము. నీకేదైనా ఆపద వచ్చిందా దేవుడికి మొరపెట్టాలి, ప్రభువా నువ్వే నాకు సహాయం. ఈ లోకంలో మనుషుల సహాయం వ్యర్థం. ఎవరు సహాయం చేసినా మళ్ళీ వాళ్ళు ఏదో ఒక విధంగా అంటూనే ఉంటారు. మనుషుల సహాయం వ్యర్థం, దేవుడి సహాయం నిరంతరము ఆయన కృప మనతో నిలుస్తుంటుంది. ఆయన ఏమంటున్నాడు? ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము.
మొరపెట్టుము,
నువ్వెక్కడ ఉన్నా, నువ్వే స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, నువ్వు చర్చికే రావాలి, చర్చికి వచ్చి మొరపెట్టాలని లేదు. నువ్వు రాలేని స్థితిలో ఉన్నప్పుడు నువ్వు ఉన్న దగ్గరనే నువ్వు దేవునికి మొరపెట్టినట్టయితే దేవుడు ఖచ్చితంగా నిన్ను విడిపిస్తాడు. నీకు కావాల్సిన దేవుడు నీకు ఇస్తాడు. దేవుడు నీకు ఇచ్చినప్పుడు దేవుడు నువ్వు ఏం చేయాలి? మహిమపరచాలి దేవుని. దేవుని మహిమపరిచే వారిలో ఉన్నావా? ఇంకా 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 వేరే వాటి వైపు వెళ్తున్నావా? దేవుని వైపు తిరగాలి, దేవుని దగ్గరికి రావాలి. అదేవిధంగా ఇంకో వచనం చదువుకుందాం. ప్రసంగి 11 అధ్యాయము
11 అధ్యాయము.
11, ఒక్క నిమిషం. ప్రసంగి 11 అధ్యాయము 9వ వచనం.
యవనుడా, నీ యవనమందు సంతోషపడుము,
యవ్వనుడా, నీ యవ్వనమందు సంతోషపడము, నీ యవ్వన కాలమందు నీ హృదయము సంతృష్టిగా ఉండనిమ్ము.
నీ యవన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము. నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము.
నీ కోరిక చొప్పున నీ దృష్టి యొక్క ఇష్టం చొప్పునను ప్రవర్తింపుము.
అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకం ఉంచుకొనుము.
అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకం ఉంచుకొనుము. దేవుడు ఏమంటున్నాడు? ఓ యవ్వనుడా, నీ యవ్వనమందు సంతోషపడము, సుఖించుమంటుంది దేవుడు. కానీ వీటన్నిటిని బట్టి వీటన్నిటిని బట్టి నేను దేవుని దృష్టిలో జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇవన్నీ అంటే దేవుని దృష్టిలో ఇవన్నీ తీర్పు తీర్చబడతాయి. ఇవన్నీ నేను చేస్తున్నవి కరెక్ట్ are wrong? మనం ఈ లోకంలో చేస్తున్నవి తప్పు చేస్తున్నామా, రైట్ చేస్తున్నామా, ఏం చేస్తున్నావు? వీటన్నిటిని బట్టి దేవుడు మనల్ని తీర్పు తీరుస్తాడు. నీ కోరిక చొప్పున నీ ఇష్టం చొప్పున జీవించమంటుంది దేవుడు. కానీ వీటన్నిటిని బట్టి దేవుడు తీర్పులో తెస్తాడని జ్ఞాపకం ఉంచుకోవాలి.
నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకము చేసుకో.
ప్రియ సహోదరులారా, నేను చెప్పే మాట ఏంటంటే, ఈ లోకంలో జీవిస్తుండగా మనం ఎలా జీవిస్తున్నాం, మనం దేనికోసం సిద్ధపడుతున్నాం, మనం ఆయన చిత్తాని కోసం లోబడుతున్నామా, ఇంకా లోకాశల కోసం లోబడుతున్నామా, ఇంకా వ్యర్థమైన వాటి కోసం లోబడుతున్నామా? నువ్వు దేవునికి సమయం ఇస్తున్నావా, లేదా వేరే వాటికి సమయం ఇస్తున్నావా? నీ చదువుతున్న బుక్స్కి సమయం ఇస్తున్నావా, ఈ పరిశుద్ధ గ్రంథానికి సమయం ఇస్తున్నావా? ఈ పరిశుద్ధ గ్రంథంలో సమస్తము రాయబడి ఉన్నది. నువ్వు ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి, ఈ లోకంలో ఎలా నిలుచుకోవాలి, ఎలా నడుచుకోవాలి, ప్రతి ఒక్కటి బైబిల్లో రాయబడి ఉన్నది. నువ్వు ఇంకా ఏటికి అవకాశం ఇస్తున్నావు? సమయాన్ని పోనీయక దేవుని వాక్యాన్ని చదివి దేవునికి లోబడాలి. ఎందుకంటే దేవుడు రాకడ సమీపంగా ఉన్నది. ఆయన నీ నా పాపముల నిమిత్తము మనం పాపులమై ఉండగానే ఆయన కల్వరి శిలువలో బలియాగమైనాడు. మనం పాపులమై ఉండగానే ఆయన మన పాపాల నిమిత్తము ఆ యొక్క శిలువలో మరణించింది మన కోసం. ఆయన మన కోసం ఇచ్చిన ఈ సమస్తము దేవుణ్ణి స్తుతించే విధంగా, దేవుణ్ణి ఘనపరిచే విధంగా మనం ఉండాలి. ఫిలిప్పి రాసిన పత్రిక
ఫిలిప్పీ రాసిన పత్రిక
పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక.
పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము
నాలుగో అధ్యాయం.
4వ వచనం.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి,
ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి.
మరలా చెప్పుదును ఆనందించుడి.
ఆనందించుడి అంటే ఎల్లప్పుడూ ఎవరి దగ్గర మనం ఆనందించాలి?
ప్రభునందు ఆనందం.
ప్రభునందు ఆనందించాలి. ఇప్పుడు ఈ లోకంలో నువ్వు దేని అతిశయపడుతున్నావు, దేని ఆశపడుతున్నావు, దేనితో సంతోషపడుతున్నావు నువ్వు అని దేవుడు హెచ్చరిస్తుండే ఈరోజు మనల్ని. మనం దేని యందు ఆనందపడుతున్నాం? మన కష్టం వస్తే దేవునికి ప్రార్థన చేయాలి. మనం ఆనందంగా ఉంటే దేవుణ్ణి స్తుతించాలి, ఆయనని స్తుతి పాటలు మనం పాడాలి. మన సంఘంలో ఎవరికైనా బాగాలేకపోతే మన సంఘ కాపరిని పిలిపించి మనం ఆయన కోసం ప్రార్థన చేయించాలి. మనం ఈ రోజుల్లో ఏం చేస్తున్నాం? మనం ఎటు వెళ్తున్నాం? మన యవ్వన జీవితం ఎటు వెళ్తుంది? ఆయన ఎందు నిలబడుతున్నామా మనం, లేకపోతే తొలగిపోతున్నామా? ఆయన వైపు నడుస్తున్నామా, లేకపోతే సైడ్ వెళ్ళిపోతున్నామా? ఎవరి దగ్గర మనం ఆనందపడుతున్నాం? లోకాశల కోసం ఆనందపడుతున్నామా? ఈ ఒక్క రోజులో ఈ పాపం కోసం ఆనందపడుతున్నామా? చేసే పాపం నీకు ఆనందాన్ని ఇవ్వచ్చేమో కానీ దేవుడు మాత్రం దాన్ని అసహించుకుంటాడు. మనం ఎందుకంటే యవనస్తులుగా ఉంటున్నాం కాబట్టి మనం ఎలా జీవించాలనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎందుకంటే యవన జీవితం చాలా విలువైనది. ఈ యొక్క యవన జీవితంలోనే సాతాను మనం పడేయాలని అనేక విధాలుగా శోధిస్తాడు. మనం శోధనైనా మనం జయించాలి. ప్రభు శోధన జయించేవాడు ధన్యుడు అంటాడు. మనం శోధన జయించే వారిలా ఉన్నామా, శోధనలో పడిపోయే వారిలా ఉన్నామా? ఒకసారి మన జీవితాన్ని మనం పరీక్షించుకుందాం. ఇంకా ప్రభు సమీపంగా ఉన్నాడు. దేనిని గూర్చి చింతపడకుడు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియజేయుడి.
తెలియజేయుడి.
మనం దేని గురించి చింతపడవద్దు. మనం దేని గురించి అయినను మనం ఆలోచించొద్దు. మన ఆలోచనల కన్నా దేవుని ఆలోచనలు ఎంతో ఉన్నతమైనవి. మన తలంపుల కన్నా దేవుని తలంపులు ఎంతో ఎంతో గొప్పనైనవి. అంటే ఈరోజు నిన్ను నన్ను పుట్టించినాడు ఆయన, మన దగ్గర ఇక్కడ మందిరంలో కూర్చోబెట్టిండు. ఆయన చిత్తంలో ఏదో ప్రణాళిక ఉంది కాబట్టే మనం ఈరోజు ఇక్కడ కూర్చున్నాం. మనం దేని విషయంలో చింతపడొద్దు. మనం వస్తాయి ఈ లోకాశలు వస్తాయి, ప్రభువా నాకు ఈ జాబ్ కావాలి, ఆ జాబ్ కావాలని వస్తుంది. అయినప్పటికీ కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తూనే ఉన్నాడు. నీకు ఆ జాబ్ కావాలంటే ఆ జాబ్, ఈ జాబ్ కావాలంటే ఈ జాబ్, నువ్వు ఇలా ఉండాలంటే ఇలానే దేవుడు మనకు అనుగ్రహిస్తూనే ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ ఇస్తున్నాడు. కానీ మనం దేవుని దగ్గరనే దేవుని ఆనుకొని జీవించాలి. అరే ఇది ఇచ్చిండు కదా, ఈ జాబ్ ఇచ్చిండు కదా, ఇష్టానుసారంగా జీవిస్తా, ఎంజాయ్ చేస్తూ జీవిస్తా అంటే దేవుడు మాట లోబడకపోతే దేవుడు హఠాత్తుగా వానికి నాశనం వస్తుంది.
చనిపోడు, నాశనం వస్తుంది. అంటే అటు చనిపోడు, ఇటు బ్రతకడు, మధ్యలో ఉండిపోతాడు. ఏంది ఈ బ్రతుకు, ఏంది ఈ బాధ అనుకుంటా మనం అప్పుడు ఉండాలి. అందుకనే సమయాన్ని పోనీయక దేవుని దగ్గరికి మనం రావాలి. మనం ప్రతి విషయంలో ఆయనను మనం అడగాలి, ప్రభువా నాకు ఇది కావాలి ప్రభువా, నీ చిత్తంలో ఉంటే ప్రభువా నాకు దయచేయి, నీ చిత్తంలో ఉంటే నాకు దయచేయి, నీ చిత్తంలో లేకపోతే ప్రభువా నాకు వద్దు. నేను అడుగుతున్నా, మీరు అడుగుతున్నారు. అడిగిన వాటన్నిటిని దేవుడిచ్చే దేవుడు. కానీ మనకు కావాల్సినవి దేవుడు ఇస్తాడు. మనకు ఏదైతే కావాలో అదే దేవుడు ఇస్తాడు. నువ్వు వేరేది అడిగితే మాత్రం, దేవుడికి ఇష్టం లేని అడిగితే మాత్రం దేవుడు ఇయ్యడు. అంటే నీ ప్రణాళిక ఏమైనదో దేవుడికి తెలుసు. అందుకనే ప్రతి విషయంలో మనం చింతపడొద్దు. అరే నాకు ఇది లేదు కదా, అది లేదు కదా అని మనం దేని విషయంలో కూడా మనం చింతపడొద్దు. ఎందుకంటే దేవుడు మనకు సమస్తాన్ని ఇచ్చే దేవుడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. మన విశ్వాసంగా దేవుడిని అడిగినట్టయితే ఖచ్చితంగా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు.
ఆమేన్.
నీ విశ్వాసం ఎలా ఆయన పేరు గుర్తొస్తలేదు నాకు బైబిల్లో,
యేసు.
మోషే
సందర్భం
అంటే కుమారుణ్ణి ఎక్కడ ఇస్తాడు,
అబ్రహాము.
అబ్రహాం.
అబ్రాహాము, సారీ అబ్రాహాము దేవుడు పరీక్షిస్తాడు.
అబ్రహాము.
అంటే ఆయన విశ్వాసము క్రియల ద్వారా చూపిస్తాడు. అంటే కుమారుణ్ణి కూడా ఇయ్యటానికి వెన్నుదిరగదు అబ్రహాం. మనం ఈ రోజులలో ఉంటామా? ఏదైనా పక్క వాళ్ళకి ఇవ్వడానికే మనం ఇయ్యము. మన వాళ్ళు అడిగితేనే, మా సైకిల్ అడిగితేనే సైకిల్ ఇవ్వలేదు, ఇది అడిగితే అంటే కొన్ని సందర్భాలను బట్టి కొన్ని వస్తువులు మనం ఇయ్యం. ఎందుకంటే దేవుడు ఆయన తెలుసుకున్నాడు కాబట్టి, ఆయన దేవుడు ఆయనకు సంతానం ఇచ్చిండు కాబట్టి ఆయన సంతానం కూడా వెనుదిరిగా ఇవ్వకుండా దేవుని ఖచ్చితంగా ఆయనకి కలిగిన సంతానం దేవుడికి ఇచ్చిండు. అంటే మన విశ్వాసం ఏ విధంగానైనాను, క్రియల ద్వారానైనాను, ఆ ప్రార్థన ద్వారానైనాను, నిరీక్షణ ద్వారానైనాను దేవుని దగ్గర మన విశ్వాసాన్ని చూపించాలి. మన ప్రార్థన అంటే ఏదో కాదు, మన అవసరాలు అడగడమే ప్రార్థన. ప్రార్థన మాకు చేయరాదు అది ఇది అని మనం కొన్నిసార్లు మనం కొన్ని విషయాల్లో జారిపోతుంటాం. కానీ దేవుడిచ్చే అవకాశం మనకు అది అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. అవకాశం ఒకసారి వచ్చినప్పుడు దాన్ని వినియోగించుకోవాలి. ఈరోజు నాకు ఈ గొప్ప అవకాశం ఇచ్చినందుకు దేవునికే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది ఇవ్వరు. దేవుడిచ్చిన అవకాశం బట్టి దేవునికి వందనాలు. ఎందుకంటే మనం సమయాన్ని పోనీయకుండా దేవుని దగ్గర నిలవాలి. దినములు చెడ్డవి కనుక త్వరపడి దేవుని కోసం ఎదురు చూడాలి. మనం ఏ విషయంలోనైనా, సమస్త విషయంలోనైనా, ప్రభువా నాకు ఇది అనుగ్రహివా, ఇది ఇవ్వవు ప్రభువా, ఇది దయచేయవా ప్రభువా, ప్రతి విషయంలోనైనా ఓకే ఇది నేను పొందుకున్నాను, ఈ దేవుడు నాకు ఇస్తాడు అని బలంగా నువ్వు నమ్మినట్టయితే దేవుడు నిన్ను ఖచ్చితంగా హెచ్చిచ్చి నీకు దానికి తగినట్టుగా దేవుడు నీకు ఇస్తాడు. అరే నాకు ఈరోజు ఇది లేదు కదా, ఇది లేదు కదా నువ్వు బాధపడవచ్చు. కానీ నువ్వు విశ్వాసంతో, నీ విశ్వాసం నువ్వు దేవుని దగ్గర చూపించినట్లయితే దేవుడు నీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. మనం కూడా విశ్వాసంతో ప్రభు దేవుని దగ్గర యవనస్తులుగా ఉంటుండగా మనం విశ్వాసంగా దేవుని దగ్గర పోరాడదాం, దేవునితో ఫైట్ చేద్దాం. ప్రభువా నాకు ఇది కావాలి, ప్రభువా నాకు ఇది కావాలి, దేవునితో ఎప్పుడు ఫైట్ చేయాలి? నువ్వు విశ్వాసంగా లోకానుసారంగా జీవించినప్పుడు దేవునితోటి నువ్వు ఫైట్ చేసే అంత శక్తి నీకు ఉంటుంది. ఖచ్చితంగా దేవుడు నీకు ఇస్తాడు. మంచి జ్ఞానం దేవుని అడుగుదాం, ప్రభువా సొలొమోనుకున్న జ్ఞానం నాకు దయచేయి అని దేవుని మనం అడుగుదాం. ఈ ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. Thank you.